బీఆర్ఎస్ రజతోత్సవం తర్వాత తనదైన పాలిటిక్స్ స్టార్ట్ చేశారు గులాబీ బాస్. నియోజకవర్గ ఇన్ఛార్జీలు సిట్టింగ్ల ఓటమిపై ఓ క్లారిటీకి వచ్చేశారు. వీక్ గా ఉన్న నియోజకవర్గాలపై దృష్టి సారించిన బీఆర్ఎస్ అధినేత పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాపై ఫోకస్ పెట్టారు. కొన్ని మార్పులు చేర్పులకు రెడీ అవుతున్నారు.
అధికారం కోల్పోయి ఏడాదిన్నరవుతోంది. కొత్త ప్రభుత్వాన్ని కొంత సమయం ఇద్దామనుకున్న కేసీఆర్ పార్టీ 25 ఏళ్ల ఫంక్షన్ తర్వాత తనదైన పొలిటికల్ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు. పార్టీలో లోపాలతో పాటు నేతల తీరును క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీల వ్యవహార శైలి, సిట్టింగ్ల ఓటమి, అత్యంత దారుణంగా మూడో స్థానానికి పరిమితమైన అభ్యర్థులపై బీఆర్ఎస్ అధినేత ఇదివరకే పూర్తి సమాచారం సేకరించారు. ఇక రజతోత్సవ వేడుకకు ముందు కూడా ఆయా నియోజకవర్గాల నేతల పనితీరుపై ఆయన ఓ అంచనాకొచ్చినట్టు చెబుతున్నారు. ఈ క్రమంలో బలహీనంగా ఉన్న నియోజకవర్గాలపై దృష్టి సారించిన గులాబీ బాస్ ఇప్పటి నుంచే అక్కడ పార్టీని పటిష్టపరచడంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగానే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాపై ఫోకస్ పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొందరు పార్టీ మారడం, కొందరు ఇన్ఛార్జీలు నియోజకవర్గానికి చుట్టపు చూపుగా మారడం లాంటి వాటిపై కేసీఆర్తో పాటు KTR దృష్టి పెట్టారు. రజతోత్సవ సభ పూర్తిగా KTR కనుసన్నల్లో జరిగింది. దీంతో అన్ని నియోజకవర్గాలపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కి మరింత పట్టు చిక్కింది. దీంతో పార్టీలో ఇక మార్పులు చేర్పులు మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసే అధినేత సూచనలతో KTR కూడా కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో మార్పులకు శ్రీకారం చుట్టింది బీఆర్ఎస్ నాయకత్వం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మాజీ మంత్రి, స్పీకర్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో చేరి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. ఈ పరిణామం కేసీఆర్కి ఆగ్రహం తెప్పించింది. 10 ఏళ్లు మంత్రిగా, స్పీకర్గా ఉన్నత పదవుల్లో కొనసాగిన పోచారం శ్రీనివాసరెడ్డికి కేసీఆర్ ప్రత్యేక ప్రాధాన్యమిచ్చారు. కానీ పోచారం పార్టీ మారడంతో బాన్సువాడపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పోచారానికి ధీటుగా బాజిరెడ్డి గోవర్ధన్ని రంగంలోకి దింపారు. పోచారానికి సమవుజ్జిగా ఉండే బాజిరెడ్డిని తెరపైకి తేవటంతో బాన్సువాడలో రాజకీయ పరిణామాలు మారనున్నాయి. బాన్సువాడలో ఎదురులేని పోచారం శ్రీనివాసరెడ్డిని 2004 ఎన్నికల్లో బాజిరెడ్డి గోవర్ధన్ ఓడించారు. పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటులో అనూహ్యంగా ఆర్మూర్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బాజిరెడ్డి తప్పని పరిస్థితుల్లో అప్పట్లో బాన్సువాడ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పటిదాకా ఓటమి ఎరుగని పోచారం శ్రీనివాసరెడ్డిపై బాజిరెడ్డి సంచలన విజయం నమోదు చేశారు. 2014 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ని నిజామాబాద్ రూరల్ అభ్యర్థిగా బరిలో దింపింది. వరుసగా రెండుసార్లు ఆయన అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా బాజిరెడ్డి ఓటమి పాలయ్యారు. బాజిరెడ్డి గోవర్ధన్కు బాన్సువాడ నియోజకవర్గంలో ఇప్పటికీ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అనేక మంది అనుచరులు ఇప్పటికీ ఆయనతో టచ్లో ఉంటారు. సొంత నియోజకవర్గమైన నిజామాబాద్ రూరల్లో కూడా అదే పట్టు కొనసాగిస్తున్నారు బాజిరెడ్డి. బాజిరెడ్డి గోవర్ధన్ని బాన్సువాడలో దింపి పోచారం ఆధిపత్యానికి గండి కొట్టాలనే ఆలోచనతో ఉన్నారట బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. రజతోత్సవ వేడుకల సందర్భంగా బాన్సువాడ బాధ్యతలను బాజిరెడ్డికి అప్పగించారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా బాజిరెడ్డికే పగ్గాలప్పగించారు. యువనేత KTR కూడా స్పష్టత ఇవ్వడంతో బాన్సువాడ బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ పెరిగింది. మరోవైపు బాన్సువాడలో మున్నూరు కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. బాజిరెడ్డి అదే సామాజిక వర్గం నేత. ఇది ఆయనకు కలిసి వచ్చే అంశం. బాజిరెడ్డి రాజకీయ వారసుడు బాజిరెడ్డి జగన్కి రూరల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. బాజిరెడ్డికి బాన్సువాడ అప్పగించి రూరల్ నియోజకవర్గానికి KTR ప్రత్యామ్నాయం చూపించారు. అధికారికంగా ప్రకటించకపోయినా గోవర్ధన్ తనయుడు బాజిరెడ్డి జగన్కే నిజామాబాద్ రూరల్ బాధ్యతలు అప్పగించినట్లు తెలిసింది. తండ్రికి తగ్గ వారసుడిగా రాజకీయాల్లో ఇప్పటికే గుర్తింపు తెచ్చుకున్న బాజిరెడ్డి జగన్కు మంచి అవకాశం దక్కింది. జెడ్పీటీసీగా తనదైన ముద్ర వేసుకున్న జగన్ యువతతో మమేకమవుతూ తండ్రి స్టైల్లోనే ప్రజలతో కలుపుగోలుగా ఉంటారు. ప్రతి ఎన్నికల్లో తండ్రి ప్రచార బాధ్యతలను జగన్ భుజాన వేసుకుంటున్నారు. దీంతో బాజిరెడ్డి వారసుడికి నిజామాబాద్ రూరల్పై పూర్తి పట్టు ఉంది. అందుకే KTR మరో ఆలోచన లేకుండా యువకులకు ప్రాధాన్యమివ్వాలన్న కోణంలో బాజిరెడ్డి జగన్ పైనే నిజామాబాద్ రూరల్ బాధ్యతను పెట్టినట్టు తెలుస్తోంది. హ్యాట్రిక్ ఖాయమనుకుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఏడాది పాటు ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ బీఆర్ఎస్ రజతోత్సవ సభతో సింహగర్జన చేశారు. పార్టీ బలోపేతంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో నాయకత్వ ప్రక్షాళన చేపట్టే అవకాశం ఉంది. కొందరు ఇన్ఛార్జీలను మార్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. అటు రజతోత్సవ సభా బాధ్యతలను చూసిన KTRకి జిల్లా నేతలపై పూర్తి పట్టు వచ్చింది. కారును మళ్లీ పరుగులు పెట్టించడంపై కేసీఆర్, KTR దృష్టి సారించడంతో నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు అలర్ట్ అవుతున్నారు.